లాస్ట్ 15 డేస్ ఏదైతే ఉందో షర్మిలారెడ్డి గారు, వైఎస్ షర్మిలారెడ్డి గారు, మన రాజశేఖర్ రెడ్డి గారు ముద్దుబిడ్డ ఎంత కష్టపడి ప్రతి జిల్లా తిరిగారో మొత్తం స్టేట్ అంతా తెలుసు. నిజంగా చెప్పాలంటే ఆవిడని ఆడపులి అని అంటాం మనం. నేనైతే కళ్ళారా చూశాను. ఎందుకంటే బీయింగ్ ఎ లేడీ, బట్ ప్రతి డిస్ట్రిక్ట్ కూడా, ప్రతి డిస్ట్రిక్ట్లో ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకున్నారు. ఆ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా ఇమీడియట్గా చెప్పారు ఆవిడ. అలాగే పార్టీ స్ట్రెంగ్తన్ అవ్వాలంటే డిసిప్లిన్గా ఉండాలి. అలాగే మనం ఏం చేయగలం, ప్రజలకి మనం ప్రజెంట్ ఏం చేయగలం. మీ అందరికీ తెలుసు బీజేపీ పార్టీ వల్ల ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్ బ్యాక్వర్డ్, ఇంకా బ్యాక్ బ్యాక్ అయిపోవడానికి కారణం ఏంటంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క బీజేపీ. Because election ముందు అందరూ ఏమన్నారు, ప్రత్యేక హోదా వస్తుంది, ఎంపీలు ఎందుకు గెలిస్తే మేము తెచ్చేస్తాం అది ఇది అన్నారు. So but after election even ఇప్పుడు ఈరోజు బీజేపీ ఇంత స్ట్రాంగ్గా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు మనం ఆంధ్రప్రదేశ్ ఎంపీలతోటే ముడిపడి ఉంది. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో మరి ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నారో మనకు తెలియదు. మెయిన్ షర్మిలారెడ్డి గారు ఇంత కష్టపడి, ఇంత ప్రజల కోసం కానీ కార్యకర్తల కోసం కానీ ఇన్ని రోజులు కష్టపడి చేయడానికి కారణం ఏంటంటే, నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్ బాగుండాలి అంటే కంపల్సరీగా 100% కాంగ్రెస్ పవర్లోకి రావాలి, రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవ్వాలి. ఇది అందరికీ తెలిసిన విషయం. యాజ్ వర్మ గారు చెప్పినట్టు డీసీసీ గారు, we are small, మేము తక్కువే ఉన్నాం, కాదని అనట్లేదు. But from today we are all decided మంచి ఫ్రెష్ టీమ్ని జాయిన్ చేసుకోవడానికి నిన్న ప్రెస్ మీట్లో షర్మిలారెడ్డి గారు పిలుపునిచ్చారు. అది ఆ విషయం ఏం చిన్న విషయం కాదు. మీరు ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే so many are interested for politics. ఎందుకనంటే యూత్లో మెయిన్ యంగ్స్టర్స్లో సర్వీస్ చేయాలి, మన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ పాత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎలా ఉందో అలా చేయాలన్న కోరిక తపన ప్రతి ఒక్కరు ఉంది. Because unemployment అనేది ఎక్కువైపోతుంది. సో ప్రతి ఒక్క యువకుడికి కూడా మంచి పార్టీ రావాలి, అదే కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఇది సాధ్యమవుతుందని అందరికీ తెలుసు. So people are very much ready to join in Congress, I know that. So we all decided to work together for Sharmila madam and for Rahul Gandhiji. డెఫినెట్గా 100%. ఇది ఏంటంటే, ఇది ఈరోజు మేము వేస్తున్న స్టెప్ ఆంధ్రప్రదేశ్ కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, షర్మిలా మేడం కష్టం కోసం. ఎందుకంటే ఆవిడ మనుషుల పక్క అంటే ప్రజల పక్కన కానీ, ఇటు కార్యకర్తల పక్కన కానీ, కార్యకర్తల్లోంచి లీడర్స్ చేయాలని కానీ ఆవిడ చాలా చాలా స్ట్రాంగ్ యాటిట్యూడ్తో ఉన్నారు. నిజంగా చెప్తున్నాను, రాజశేఖర్ రెడ్డి గారి గురించి ప్రతి మీటింగ్లో మాట్లాడినప్పుడు వాళ్ళ జనాల్లో వైబ్రేషన్ ఎలాగైతే ఉందో, హానెస్ట్లీ స్పీకింగ్, ఆ రాజశేఖర్ గారు రెడ్డి గారు నేను డైరెక్ట్గా చూడలేదు. I mean Sharmila madam చూసిన దగ్గరగా చూడలేదు. కానీ ఆయన గొప్ప ఎంతైతే ఉందో, అంటే ఆయన తెచ్చిన పథకాలు కానీ, ఆయన పేదవాళ్ళకి చేసిన సర్వీస్ పెట్టి కానీ, చాలా చాలా రాజశేఖర్ రెడ్డి గారు కానీ ఒక వైబ్రేషన్ ఉంటుంది. సో 100% నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఈ 2029కి రాజశేఖర్ రెడ్డి గారి కన్నా రాజశేఖర్ రెడ్డి గారు పంపించిన ముద్దుబిడ్డ షర్మిలారెడ్డి గారి వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా చాలా ముందుకెళ్తుందని మీ అందరికీ నేను మాటిస్తున్నాను. అండ్ ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ అజెండా ఏంటంటే, we are welcoming freshers. Because ఎవరికి నేను మేడం పిలుపునిచ్చారు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పొలిటికల్ లైఫ్లో ఒక ఎమ్మెల్యే అవ్వాలనుకున్నా, ఒక కార్పొరేటర్ అవ్వాలనుకున్నా, లేదు సర్వీస్ చేద్దాం అనుకున్నా కూడా 100% everyone open invitation ఇది.